సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క నూట యాభై జన్మదినోత్సవంగా ఈ రోజు మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు, మా జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు మన narayankhed పట్టణంలో రన్ ఫర్ యూనిటీ రాష్ట్రీయ ఏకతా దివస్ సందర్భంగా రన్ ఫర్ యూనిటీ అనేది మన narayankhed టౌన్ లో కండక్ట్ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మన narayankhed డివిజన్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లో ఇది జరపడం జరుగుతుంది. ఇందులో మన యొక్క కాలేజీ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు, యూత్ అందరూ కూడా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. ఈ మా narayankhed సంబంధించి పోలీస్ సిబ్బంది, మన సిఐ గారు మరియు కంకి సిఐ గారు, ఎస్ఐస్, స్టాఫ్ అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరియు స్కూల్స్, కాలేజ్ సంబంధించిన టీచర్స్ వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనం యొక్క దేశం యొక్క ఐక్యత కోసము, మన యొక్క ప్రజల యొక్క ఐక్యత కోసము ఒక నినాదంతో ఈ యొక్క రన్ చేయడం జరిగింది. ఈ యొక్క అందరికీ ధన్యవాదాలు చెప్తూ.